కొంతమంది సచివాలయం ఉద్యోగులు వెన్నుపోటు పొడిచారు కొంతమంది వాలంటీర్లు తెలుగుదేశం పార్టీకి అమ్ముడు పోయారు నాయకులకు కార్యకర్తలకు పూర్తి బాధ్యతలిస్తే ఈ రాష్ట్రాన్ని ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ గారే పరిపాలిస్తారు మాజీ మంత్రి వర్యులు వైసీపీ రాష్ట్ర పిఎసి సభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మన నియోజకవర్గంలో ఫిఫ్టీ పర్సెంట్ సైలెంట్ అవుతున్నారు మన ఎలక్షన్స్ లో మనకు చేయలేదు యాభై శాతం మంది మాత్రం నిజాయితీగా చిత్తశుద్ధిగా క్రమశిక్షణతో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతో ఆ ఫిఫ్టీ పర్సెంట్ వాలంటీర్స్ చేశారు చాలా నష్టపోయినాం పూర్తి బాధ్యతలు నాయకుల్ని కార్యకర్తలని పక్కన పెట్టేసి వాలంటీర్స్ నమ్ముకొని పార్టీ చాలా దెబ్బతిన్నది చాలా నష్టపోయినారు ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు కార్యకర్తలు చాలా పెద్ద ఉన్నారు నష్టపోయినారు ఆర్థికంగా వెనకబడిపోయినారు ఇక మీద అటువంటిది జరగదు సచివాలయ వ్యవస్థ పెట్టాం వాళ్ళ జీవితాంతం జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి ఉద్యోగాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు చేశారా మన ఎలక్షన్స్ లో ఫిఫ్టీ పర్సెంట్ చేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకేం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై మూడు సంక్షేమ పథకాలు పెట్టి నేరుగా విజయవాడ నుంచి బటన్ నొక్కి పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చాడు ఎమ్మెల్యేలకు సంబంధం లేదు నాయకులకు సంబంధం లేదు కార్యకర్తలకు సంబంధం లేదు ప్రజలందరూ బాగుండాలి అవినీతికి ఆస్కారం లేకుండా సంక్షేమ పథకాలు ఇచ్చారు సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాం వాలంటీర్స్ని పెట్టాం చేయొచ్చా ఆ విధంగా ఏం ద్రోహం చేశాడు మీకు నేను అడుగుతున్నా సచివాలయ సిబ్బందిని అంతా కూడా పర్సెంట్ వాళ్ళు కూడా మనకు చేయలేదు వాలంటీర్స్ అందరూ మన నాయకులు పెట్టిన వాళ్ళే మన నాయకులు భుజాల మీద కూర్చున్నారు ఎక్కి చివరికి ఫిఫ్టీ పర్సెంట్ దాదాపు నాలుగు వందల మంది నా నియోజకవర్గంలో వాలంటీర్స్ ఒక్కొక్కరు ఇరవై వేలు తీసుకొని అమ్ముడు పోయినారు లిస్ట్ కూడా నా దగ్గర ఉంది ఎవరో రెండుపోయినారు అని వీళ్ళు అవసరమా మనకు నిజాయితీగా చిత్తశుద్ధిగా క్రమశిక్షణతో పార్టీ కోసం కష్టపడే వాళ్ళు నాయకులు కార్యకర్తలు వాళ్ళని దగ్గర పెట్టుకుంటే మనకు తిరుగుండదు ఎదురుండదు ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారు నాయకులు ముఖ్యం కార్యకర్తలు ముఖ్యం చివరికి నాయకులనే కార్యకర్తలనే లెక్క చేయకుండా వచ్చేశారు వాలంటీర్స్ నాయనాను అడుగుతున్నా వాలంటీర్స్ని వెళ్ళిపోయినా అడుగుతున్నాను ఎవరిచ్చారు మీకు ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగాలు ఇస్తే ఇరవై వేలు కమ్ముడు పోతారా మీరు ఎన్ని రోజులు ఉంటుందమ్మా ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఒక ఐదు నిమిషాల్లో ఇరవై వేలు ఖర్చు అవుతుంది తప్పు చేశారు పొరపాటు చేశారు అందుకే చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యా ఈ వాలంటీర్స్ వ్యవస్థను తీసుకురాబాకండి మనకు నష్టం జరుగుతుంది నాయకుల్ని కార్యకర్తలను నమ్ముకోండి వాళ్లే మీకు వెన్నెముక వినకుండా మీకు ప్రాణాలు ఇస్తారు మన పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి అందరం కూడా చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారికి చాలా మంచి మాట చెప్పాడు అన్న పెద్ద రామచంద్రమూర్తి రామచంద్రుల తిరుపతిలో అది నేను చూసే ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాను నేను సమర్థిస్తున్నాను రామచంద్రారెడ్డి గారిని ఇలా అందరం కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారికి సూచనలు సలహాలు ఇవ్వాలి